గీతలు అవి రాస్తే కలర్ చేయకండి. కలర్ చేస్తే కార్కి అన్ని కలర్ చేయాలండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ?
కలర్ చేస్తే
నేను వీడియోస్ పెట్టి చాలా రోజులు అయ్యింది. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఇది నేను మా వీకెండ్కి సాటర్డే నైట్ షూట్ చేసిన వీడియో అండి ఇది. మా బాబు ఆకలేస్తుంది అన్నం పెట్టమంటే ఆమ్లెట్ వేసి పెడుతున్నాను. వాడికి ఆమ్లెట్ అంటే చాలా ఇష్టం. సో ఆమ్లెట్ వేశాను. మీరు చూస్తున్నది ఏంటంటే, మీరు ఇప్పుడు చూస్తున్నది స్టార్ మాస్టర్ గ్యాలక్సీ ప్రొజెక్టర్ అండి. చాలా బాగుంది. కిడ్స్ అయితే భలే ఎంజాయ్ చేస్తారు. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు అది ఇలా రొటేట్ అవుతూ చూపిస్తుంది. చాలా బాగుంది. మా బాబు అయితే చాలా ఎంజాయ్ చేశాడండి ఇవి చూసి. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో వస్తున్నాయి. బ్లూ, గ్రీన్, రెడ్ ఇలా కలర్స్లో వస్తున్నాయి. చాలా బాగుంది.